సహోదరి పేరు కృపమ్మ, కురిచేడు నుంచి రావటం జరిగింది. ఆమె కుమార్తె ఈమె. అయితే తను చెప్పే సాక్ష్యం ఏంటంటే, తన కుమార్తెకు చాలా సంవత్సరాలుగా చీకటి శక్తుల ప్రభావం చేత పీడించబడతా ఉంది. డాక్టర్లకు చూపిస్తే మెంటల్ ఎఫెక్ట్ వచ్చేసింది, పిచ్చిదైపోతుందని చెప్పారట. ఎక్కడికి వెళ్ళినా కూడా నయం కావట్లేదు, మెంటల్గా బిహేవ్ చేస్తూ ఉంది. ఈ క్రమక్రమంగా ఆమె మెంటల్గా పిచ్చిదైపోతుందేమన్నటువంటి భయము తల్లికి ఆవహించింది. దేవుని సన్నిధికి రావాలని నిర్ణయించుకున్నారట. అయితే అనుకోని రీతిగా మార్కాపురంలో అంజూర పండుగ జరుగుతుందని తన స్నేహితురాలు చెప్పిందంట. నీ కూతుర్ని తీసుకొని వెళ్ళి దైవజనులతో ప్రార్థన చేయించుకొని అంజూర పండు ఇస్తున్నారట, అది ఆమెకి ఇవ్వు బాగవుతుందని చెప్పి తన స్నేహితురాలు చెప్పారట. మరి తన కూతుర్ని కూడా తీసుకొని మొదటి నెల 10వ తారీఖు, ఫిబ్రవరి 10వ తారీఖు జరిగినటువంటి అంజూర పండుగ వచ్చిన తర్వాత దైవజనుల చేతుల మీదుగా అభిషేకించబడి ఆశీర్వాదం పొందుకున్న తర్వాత దైవజనులు ఇచ్చినటువంటి ఆ అంజూర పండును మరి తన కుమార్తె భుజించిన తర్వాత తనకున్నటువంటి ఆ యొక్క చీకటి శక్తుల ప్రభావము పూర్తిగా నిర్వీర్యమైపోయింది. ఆ శక్తులన్నీ కూడా ఆమె నుంచి విడిచిపెట్టిపోయాయి. డాక్టర్లు చెప్పారు పిచ్చిదైపోతుందని, కానీ ఇప్పుడు తను చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఆరోగ్యం పొందడమే కాదు, నిన్న ఈస్టర్ రోజు నేను బాప్తీసం తీసుకొని ఇక దేవుళ్ళో నమ్మకంగా జీవిస్తాను, ఇక నాకేమీ లేదు అని చెప్పి బాప్తీసం కూడా తీసుకోవడం జరిగిందట. ఆరోగ్యవంతురాలుగా చేసిన దేవునికే మహిమ కలుగునుగాక. మార్తమ్మ గారు ఈమె పేరు. ఈ మధ్యకాలంలో శరీరం అంతా కూడా వాపు వచ్చేసిందట. బాగా వాపు వచ్చేసి అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నప్పుడు దైవజనుడికి ఫోన్ చేశారట. అయ్యా, నేను చాలా బాధలో ఉన్నాను, నా శరీరం అంతా కూడా వాపు వచ్చేసింది, ఆరోగ్యం బాగలేదు, ప్రార్థన చేయండి అని దైవజనుడిని అడిగినప్పుడు దైవజనుడు ప్రార్థన చేసి, ఏం కాదమ్మా, ధైర్యంగా ఉండు, దేవుడు నీకు బాగు చేస్తాడు, నేను ప్రార్థన చేస్తున్నానని చెప్పి దైవజనుడు ప్రార్థించగానే ఆ క్షణంలోనే తన ఆ యొక్క శరీరంలో ఉన్నటువంటి వాపంతా కూడా తగ్గిపోవటం తను చూసింది. దేవునికి మహిమ కలుగునుగాక అని చెప్పి తన సాక్ష్యాన్ని పంచుకుంటున్నటువంటి మార్తమ్మని గారిని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. కొన్ని నెలలుగా తనను లివర్ సమస్యతో బాధపడుతూ ఉంది. అనేక మంది వైద్యుల దగ్గర చూయించుకున్నారు, ఎక్కడ కూడా నయం కాలేదు. మరి గడిచిన నెలలో మార్చి నెల 10వ తారీఖు మరి ఇక్కడ జరిగినటువంటి అంజూర పండుగకు రావటం జరిగింది. వచ్చిన తర్వాత దైవజనుల చేతుల మీదుగా అభిషేకం తీసుకొని ఆశీర్వదించబడి తదుపరి అంజూర పండును భుజించడం ద్వారా తనకున్నటువంటి లివర్ సమస్య తొలగిపోయింది. అంతేకాదు, తను ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళినటువంటి ప్రార్థనా తైలం, నొప్పి వచ్చిన దగ్గర ప్రార్థనా తైలాన్ని రాసుకొని ఆ ప్రార్థనా తైలాన్ని మరి తను త్రాగటం కూడా జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా శరీరంలో ఎటువంటి బలహీనత లేదు. సంపూర్ణ ఆరోగ్యముతో దేవుడు నన్ను నింపాడు. లివర్ సమస్య కానీ ఇంకే సమస్య కూడా నా శరీరంలో లేదు. దేవుడే నాకు బాగు చేశాడు అనే ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఖమ్మంలో August 6వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో August 6వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ. ఆత్మకూరులో August 7వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
రేపల్లెలో August 8వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. మిర్యాలగూడలో August 9వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
మార్కాపురంలో August 9వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో August 10వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో August 11వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో August 12వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నరసరావుపేటలో August 13వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, పల్నాడు జిల్లా.
నంద్యాలలో August 13వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో August 14వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
గుంటూరులో August 17వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, గుంటూరు.
తాడేపల్లిగూడెంలో August 18వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో August 19వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో August 20వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. మాచర్లలో August 20వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
పాలకొల్లులో August 21వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక road, Srinivasa deluxe road, Palakollu.
పెద్దడోర్నాలలో August 21వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల.
వినుకొండలో August 23వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో August 24వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha conventions, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో August 25వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
గుంతకల్లులో August 27వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
డోన్లో August 27వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.